మహేష్, మాది పెనుబల్లి గ్రామం, బుచ్చిరెడ్డి మండలం, నెల్లూరు జిల్లా. మాది మొత్తం నేను 15 ఎకరాలు వరి సాగు చేస్తున్నాను. మాకు లాస్ట్ మంత్ 30లో ఎల్ల వచ్చింది. వరి ఎరుగుదల లేకపోతే ఏజెన్సీ వాళ్ళని పిలిచాను. పిలిచిన తర్వాత వాళ్ళకి చూపిస్తే వాళ్ళు బ్లాక్ పార్ట్ ఇచ్చారు, పిండిలో కలపమని చల్లాను. నాకు దానివల్ల అధిక పిలక కూడా ఎక్కువ వచ్చింది. ఇంత పిలక ఎప్పుడూ చూడలేదు. దీన్ని వాడిన తర్వాత వాడిన దానికి రిజల్ట్ కూడా ఉంది, వాడిన దానికి రిజల్ట్ ఉంది. వాడింది తక్కువ పిలక వచ్చింది, వాడింది ఎక్కువ పిలక వచ్చింది. యూరియాలో కలిపి చల్లాము, రిజల్ట్ బాగుంది. గ్రోత్ ప్రమోట్ కూడా బాగుంది, మాకు బాగానే వచ్చింది. ఇది మటుకు బ్లాక్ పార్ట్ మటుకు అందరు రైతులు వాడచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఈ పిలకలు ఎన్ని వచ్చాయి సార్? ఎన్ని పిలకలు వచ్చాయి మీ దాంట్లో?
నా దాంట్లో 60, 70, 80 దాకా ఉన్నాయి. కౌంట్ చేసుకున్నాం, 80 ఖచ్చితంగా ఉన్నాయి.
80 దాకా ఉన్నాయి. 80 దాకా ఉన్నాయి.
80 ఖచ్చితంగా ఉన్నాయి.
ఓకే.
80 పిలకలు తక్కువే లేకుండా లేదు. 80 పిలకలు నికరంగా చూపిస్తుంది.
ఓకే.
అది దానికి 100కు 100% గ్యారంటీ.
అందరూ వాడండి.
అందరూ వాడండి. బ్లాక్ పార్ట్ బాగుంది. నేను వాడిన దాంట్లో నేను పిండి కూడా చాలా వరకు తక్కువ వేసాను. పిండి కోటాలు కూడా చాలా వరకు తగ్గినాయి నాకు బ్లాక్ పార్ట్ వాడిన తర్వాత. స్ప్రే మందులు కూడా పైన జింక్ లోపం కూడా నాకు బాగా తగ్గింది.